హాయ్ అండి, ఇంకైతే గుడి నుంచి వెళ్ళిపోయి అక్కడ భోంచేసాం కదా. అక్కడైతే 1 అవర్ రెస్ట్ తీసుకొని తర్వాత టీ తాగేసి మేమైతే ఇంకా రైల్వే స్టేషన్ కానీ దూరం ఇక్కడ నుంచి అయితే 200 250 అవుతుంది ఒక్కొక్కరికి. ఇంకెందుకని చెప్పేసి ఇక్కడికి వచ్చామన్నమాట. బస్ స్టాండ్ దగ్గరలో ఉంటుందన్నమాట. ఆటో ఎక్కేసి వచ్చామండి. ఇంకా మా ఆయన గారితో పాటు మా ఆయన గారు అన్నీ కూడా వస్తున్నారు. మేము బస్ స్టాండ్కి వచ్చాం కానీ బస్సులు చాలా వచ్చి కానీ నాన్ స్టాప్లో ఎక్కడ ఒక్కటి కూడా ఆగేది కదండి. అవి ఆల్రెడీ రిజర్వేషన్ అయిపోయి వచ్చేసి మాట అండి. అసలు ఏలూరు వరకు ఎక్కమనేవారు అనమాట. ఇంకా చాలాసేపు వెయిట్ చేసామండి. ఒక హాఫ్ అన్ అవర్ ముప్పావు గంట సేపు అయితే వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకా దొరకలేదు. మా అబ్బాయి కూడా ఫీవర్గా ఉంది కదా, ఇంకా చాలాసేపు వరకు అయితే నుంచోనికి అక్కడ కూర్చున్నప్పుడు ఏమీ లేవు, పాపం నుంచోలేకపోయాడు అనమాట. ఇంకా చూసి చూసి కారు అయితే ఎక్కేసామండి. ఇంకా మేము కారు ఏసీ కారు ఎక్కాం కానీ చాలా ఎకరం పెట్టేసింది నాకైతే అండి. బస్సు ఎక్కాను కానీ ఎన్నిసార్లు చాలా చాలా దూరం 2 గంటలు ప్రయాణం 2 రోజులు ప్రయాణం చేసాను కానీ నాకు ఎప్పుడు అలా ఎకారం అనిపించలేదు. కానీ నాకు నిజంగా చెప్తున్నాను, చాలా ఎకారం పెట్టిందండి. వాంతి వచ్చినట్టు అనిపించింది, ఎప్పుడు దిగిపోతామా అన్నట్టు అనిపించిందండి. అసలు ఒళ్ళంతా చెమటలు పట్టేసి కారు ఎక్కినప్పుడు ఒక్కోసారి ఇలా అవుతుంటుందండి. వాళ్ళు స్ప్రే కూడా ఏదో కొట్టాడు వాడ, దానివల్ల అయితే నాకు చాలా ఎకారం పెట్టేస్తుంది అన్నమాట. ఎప్పుడు దిగిపోదామా అన్న ఫీలింగ్ వచ్చేసి ఒళ్ళంతా చెమటలు పెట్టి చాలా నీరసం అనిపించింది మాట అండి. దిగిపోయినప్పుడు కూడా నిమ్మ సోడా తాగాలనిపించింది మాట అండి. ఇంకా తర్వాత అయితే మార్నింగ్ లెగ్గానే లాగండి ఇది.
హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే ఇంకా మార్నింగ్ లేసామాట. మార్నింగ్ అయితే మార్నింగ్ వాళ్ళు 8:30కి అయితే లేసాను. చాలా ప్రయాణం చేసాం కదా, పైగా మనకి అక్కడికి ఎక్కడికి వెళ్ళినా మనకు సరిగా నిద్ర తిరగడం అవన్నీ ఉన్నాయి, నీరసంగా ఉంది. సరే బాగా రెస్ట్ తీసుకున్నమాట. ఇంకా మార్నింగ్ తొందరగా పడుకుని నైట్ అయితే 12:30 అయింది పడుకోబోదికైతే. తినేసి ఇంకా అద్విత పడుకోబోదు 12:30 అయితే అయింది. ఇంకా ఇప్పుడైతే లేసామాట. మార్నింగ్ అయితే లేచేసి ఇల్లు పరిస్థితి ఎలా ఉంది వచ్చిన వెంటనే ఇంకేమి సర్దకంటే ఎక్కడెక్కడ పడిచేసాము, ఎలా ఉన్నాయో చూడండి. ఇక్కడ తెచ్చిన కవర్లు అలా పడిచేసాం అన్నమాట. ఏమి బట్టలు ఇప్పినాయి అలాగా జల్లేసాము. ఇంకా ఇవన్నీ పట్టుకెళ్ళి వాషింగ్ మిషన్లో వేయాలన్నమాట. అద్వితలు చూసారు ఎలా ఉందో, అద్వితలు గుండు చేసేసారు. హాయ్ చెప్పు. లేచి లెగ్గానే బిస్కెట్లు తింటుందన్నమాట. పండుగ గారు ఇంకా లేగలేదు పాపం, బాగా నిన్నంతా జ్వరంగా ఉంది కదా ఆడికి, అందుకనే అదితలు మంచం అంతా బిస్కెట్లు చేసింది. ఇక్కడైతే తిరుగుతుంది ఇప్పుడు. తిని తిను తిను తిను. ఇక్కడైతే ఇంకా తినేసిన థింగ్స్ అన్ని ఇక్కడ పడేసి వదిలేసాము. అక్కడైతే నా నైట్లో వదిలేసాము. ఇంకా అంతే ఇలా ఉంది మాట ఇల్లంతా. బ్యాగులు తెచ్చి ఇక్కడ పడేసాం అన్నమాట. ఇంకా నైట్ చాలా టైం అయిపోయింది. మేము 9, 9:30 అయితే దిగామాట. ఇంకా ఆ టైంకి అయితే ఇంకేం చేయాలనిపించలేదు. ఇంకా ప్రయాణంలో ఉన్నాం, పైగా నాకైతే కార్ అయితే పడలేదు. దానివల్ల అయితే ఇంక ఇక్కడ ఇలా పడిచేసాం బ్యాగులన్నీ. ప్లేట్ అయితే ఇచ్చారు మరి, గృహప్రవేశంకి వెళ్ళాం కదా, ప్లేట్ అయితే ఇచ్చారు, బాగుంది. నెక్స్ట్ వచ్చి శారీ కూడా పెట్టింది అత్తయ్య, నాకైతే శారీ పెట్టారన్నమాట.
డిజిటల్ షాప్ శారీ ఉంది కదా, అది పెట్టారు మరి. నాకు కలర్ కూడా బాగుంది, నాకు ఇష్టం ఈ కలర్ అయితే. ఈ శారీస్ మేము సేల్ చేసే వాళ్ళం, అయిపోయినాయి మరి, ఒకట్లేదు మా దగ్గర. ఈ శారీస్ చాలా బాగుంటాయి, సాఫ్ట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు అంచు బాగుంటుంది, చూడడానికి రాయల్గా కనిపిస్తుంది శారీ అయితే కనుక. శారీ నాకు కలర్ కూడా బాగా ఇష్టం. అత్తయ్య పెట్టి శారీ అయితే ఇంకా దివితల్లి గారికి ఆడుతున్నారు. ఇలా ఇంటి పరిస్థితి ఇలా ఊరెళ్ళి వచ్చే ఇలాగ ఉంటుంది. గ్యాస్ అంతా బాగానే ఉంది. వెళ్ళినప్పుడు వెళ్ళి రోజే క్లీన్ చేసుకుని వెళ్ళాను కాబట్టి నీట్గానే ఉంది. చెత్త చెదరం ఏం లేదులే. కాకపోతే ఇప్పుడు వచ్చి ఇంకా టీ కూడా తాగలేదని 9, 9:30 అయిపోతుంది. పాలు అయితే లేవు. ఇంకా మా అత్తయ్య తెస్తాను, ఇంకా తేలేదు, చూస్తాను దానికోసమే. మార్నింగ్ లేచాం కానీ ఇంకా గంటన్నర అవుతుంది లేచి. 8:30కి ఎప్పుడు లేసాము. ఇప్పుడు అయితే 9:30, 10 అవుతుందేమో టైం అయితే తెలీదు, చూడలేదు. అప్పుడైతే ఇంకా వెళ్ళి రోజు గిన్నెలన్నీ ఇక్కడ పెట్టేసాం కదా, ఇవన్నీ సర్దానికి ప్లేస్ ఏం లేదండి. ఇప్పుడైతే ఇంకా కొన్ని గిన్నెలు ఉన్నాయి, అంట్లు తోమాల్సినవి ఇవన్నీ పనులు ఉన్నాయన్నమాట నాకు. తర్వాత వచ్చేసి వాటర్ అయితే పెట్టాను. ఇప్పుడు ఈ టైంకి 9కి వస్తే మాకైతే వాటర్ అందుకే పెట్టేసి ఉంచాను అనమాట. ఇప్పుడు ఈ వాషింగ్ మిషన్ అన్నీ వేయాలి మాకైతే. ఇంకా అలాగ ఉంది మన పరిస్థితి. ఇల్లు అంతా శుభ్రం చేసుకోవాలి. ఇల్లు వచ్చిన రాత్రి కూడా చూడలేదు, మేము అలాగే పడుకున్నమాట. ఇల్లు అయితే చెత్త చెదరం ఏం లేదు కానీ బాగానే ఉంది అంతాని. ప్రయాణం చేస్తాం అంతే కదా, వెళ్ళామనుకో బాగానే తిరుగుతాం, వచ్చాక చాలా నీరసంగా ఉంటుంది. ఎందుకంటే ఇంటి దగ్గర పనులన్నీ ఇంకా అలాగే ఉంటాయి. మళ్ళీ ఇంటి దగ్గర మనం అన్ని పనులు చేసుకోవాల్సి వస్తుంది. నీళ్ళు శుభ్రం చేసి శుభ్రాలన్నీ చేసుకోవాలి. డస్ట్ చీమలు గట్ట పీకేసిన మట్టి మసాలా అన్నీ ఉంటాయి, అన్నీ శుభ్రాలు చేసుకోవాలి. మనిషి లేకపోతే అవన్నీ ఎక్కువ తిరుగుతుంటాయి కదా, పైగా డస్ట్ అంటూ ఉంటుంది. అంత శుభ్రాలు చేయాలండి. ఇంకా వంట కూడా స్టార్ట్ చేయాలి. ఇవాళ సండే కాబట్టి ఏదైనా తెచ్చుకొని తినాలి. ఇంకా కర్రీ ఏదైనా బయట నుంచి తెచ్చుకోవాలన్నమాట. ఈరోజు చికెన్ కానీ మటన్ కానీ తెచ్చుకోవాలి. ఇంక ఇప్పుడు పని చాలా నీరసంగా ఉంది ఈరోజు అయితే నాకు. బాగా ఎండలు ఉన్నాయి కదా, 4 రోజులు బయట అయితే తిరిగాం మేము. ఇంకా తిరిగాం కానీ బాగా నీరసంగా ఉంది నాకు. ఇంకా ఈ బట్టలన్నీ వాష్ చేయాలి, ఇవన్నీ ఉతికి, ఇవన్నీ మాసిపోయిన బట్టలు ఒక దాంట్లో పెట్టాను. ఓ దాంట్లో అయితే కనుక ఉతికేసిన బట్టలు పెట్టుకున్నమాట. అవి కలిపేయడం వల్ల అయితే మనకి కంపు వస్తాయి కదా, అందుకనే ఎలా 2 బ్యాగులు ఉన్నాయి కాబట్టి ఒక బ్యాగులో అయితే మాసిపోయిన బట్టలు అయితే పెట్టేసాను, ఆ రోజు సర్దేశాను. అవి కొంచెం కొంచెం తడిగా ఉన్నప్పుడు అయితే 2 సార్లు అయితే వాషింగ్ మిషన్ వేయవలసి ఉంటుంది. ఈ రోజు ఒకటి వేసేసి రేపు ఒకటి అయితే వేస్తాను. ఇంక ఇప్పుడు ఇంటికి వచ్చి నైట్ అయితే ప్రశాంతంగా వేసేసాం, పక్క లేట్గా లేసాము. అక్కడ కూడా లేట్గా లేసేవాళ్ళం కానీ ఇంక మా అదితి తల్లి సరిగా పడుకోండేది కాదు, నిద్రపోయేది కాదు. దానివల్ల నాకు నిద్ర వచ్చింది, నిద్రపోవడం టైం సరిపోయేది కాదు. ఒంటి గంట ఒంటి గంటన్నర అలా పడుకుండేది కాదండి తను. ఇంకా నేను కూడా నాకు అదే ఆ టైం అవ్వేది, దానివల్ల నాకు నిద్ర సరిపోయేది కదా. లేని వాళ్ళు మమ్మల్ని ఏం లేని వాళ్ళు కాదు, ఏం చెప్పడుకున్నా అది వదిలేసేవారు అనమాట. కాకపోతే నిన్నైతే లేసాము, టెంపుల్కి వెళ్ళాలి కాబట్టి నిన్న మార్నింగే లేసాము అన్నమాట. 6:30కి లేసాము టెంపుల్కి వెళ్ళాలని చెప్పేసి. ఇవన్నీ వాష్ చేసిన బట్టలు అండి ఇవి. మేము పట్టుకెళ్ళిపోయాం కదా, ఈ ఉతికిన బట్టలు మాట అలా తెచ్చేసుకున్నాం. ఇదైతే ఉతికిన బట్టలు బ్యాగ్ అండి, అందుకే ఈ శారీ ఇందులో పెట్టానమాట.
తర్వాత ఇవన్నీ మాసిపోయిన బట్టలు కొంచెం తడి తడిగా ఉన్నాయి, కొన్ని అయితే ఆరబెట్టుకున్నాము. నిన్నైతే తల తీర్చడానికి వెళ్ళాం కదా, అక్కడైతే తడిసిపోయిన బట్టలు లైట్ లైట్గా ఆరే కానీ ఫుల్గా ఆరలేదు. మేము వచ్చేటప్పటికైతే నేనైతే 4:35కి అయితే బయలుదేరిపోయాం మేమైతే. అక్కడైతే చాలా నీరసం వస్తుంది. బస్సు అయితే ఒక హాఫ్ అన్ అవర్ అలా నుంచోనా దొరికేది కాదు, కూర్చొని ప్లేస్ లేదు, నుంచోవలసి వచ్చింది అనమాట. ఇంకా అలా అడ్జస్ట్ అయ్యి ఏదో నైట్ అయితే కష్టపడి అయితే వచ్చాము. ఇవైతే ఇంక ఇప్పుడు అన్ని పనులు చేయాలి, స్టార్ట్ చేయాలి ఇప్పుడే ఇంకా లేసాం కాబట్టి. ఇంకా సలిమిడి ఇచ్చారు నాకైతే. సలిమిడి ఇది వచ్చేసేమో, ఇది వచ్చేసి ఇంకా తాంజం ముట్టుకుంటే సత్యనారాయణ వ్రతం చేశారు కదా ప్రసాదం అదే. ఇదైతే సలిమిడి మాట ఇచ్చింది అత్తయ్య అయితే. అది తెల్ల అయితే ఆడుకుంటుంది.
ఇంకా మార్నింగ్ లెగ్గానే ఇంకా మేమేం మార్నింగ్ లేగలేదు రోజు, చాలా లేట్ అయింది కదా పడుకొని. ఇంకా అందుకనే వంట అయితే స్టార్ట్ చేయడం 11:30 టైం అయితే అయిపోయింది. ఇంకా అయితే ఇంకా ఇప్పుడైతే వీళ్ళు అల్లం అయితే కోస్తున్నానండి. నేనైతే ఇంకా చేపల పులుసు పెడదామని చెప్పేసి అల్లం కోస్తాను అనమాట అండి. అల్లం అయితే ఇంకా చిన్న చిన్న ముక్కలు అయితే కోసుకున్నాం. బయట ఇంతకుముందు అల్లం పేస్ట్ అయితే వాడేదాన్ని, కానీ ఇంకా ఈ మధ్యకాలంలో అల్లం పేస్ట్ అయితే వాడడం మానేసాం. బయట అసలు బాగుంటలేదు టేస్ట్, ఏంటి కూరలు అసలు బాగుంటుంది నువ్వు ఎప్పుడు చేసినా నేను బయట అల్లం పేస్ట్ తీసుకునేది అనమాట. అలాంటిది వాడబుద్ధి కావట్లేదు. ఒకసారి ఇంట్లోది అయితే వాడానండి. ఇంట్లో చేసి వేయడం వల్ల చాలా టేస్ట్ అనిపించింది కూర అయితే. నాకు అప్పట్లో ఏంటి కూర కొంచెం టేస్ట్ తగ్గినట్టు అనిపించింది అనమాట. ఇంకా అప్పటి నుంచి నేను డైలీ అయితే నేను అల్లం ఇంట్లోనే ఒక రెండు రోజులు అలాగా చేసుకుని ఉంచేసుకుంటాను. ఆదివారానికి, మంగళవారానికి కానీ బుధవారానికి అలా రెండు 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 సార్లు వచ్చేలా చేసుకుంటాను అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా అది అయిపోయిన తర్వాత అయితే ఉల్లిపాయ ముక్కలు కోసుకొని నువ్వు వేపేసుకుంటున్నాను అనమాట. అప్పటికే టైం చాలా అయిపోతుందని చెప్పేసి వేపేసుకుంటున్నాను. ఇంకా ఊరంతా తిరిగి వచ్చాము, చాలా నీరసంగా ఉంది నాకైతే. ఇంకా తర్వాత అయితే ఇంకా మా అత్తయ్య గారు వచ్చారు కదా, కొంచెం ఇల్లు తుడమంటే తుడుస్తున్నారు. ఇంకా నైట్ కూడా మేమేం ఇల్లు గట్రా క్లీన్ చేయలేదు కదా, ఇంకా అలా పడుకున్నాం మేము. ఇంకా అందుకే మార్నింగ్ ఇంకా లేగడం కూడా లేట్గా లేసాము. ప్రయాణం చేసినప్పుడు ఒళ్ళంతా ఇంకా అక్కడ ఎక్కడ తిరిగినా తిరగకపోయినా కానీ ముందు రోజు టెంపుల్కి వెళ్ళాం అంతే అండి. చాలా కానీ నాకు చాలా నీరసం అనిపించింది అనమాట. తర్వాత అయితే చేపలు తీసుకొచ్చారు కదా, అవి అయితే కడుగుతున్నాను. చూడండి చాలా సొన అయితే వచ్చిందండి. ఇది ఒక పావు కేజీ అర కేజీ దాకా ఉంటుంది సొన అయితే కనుకండి. ఈ సొన అయితే ఇంకా నేను అందులో వేసేస్తాను. చిన్న చిన్న సొన ఉన్నప్పుడు అయితే అందులో మామూలుగా పడేసేదాన్ని నేను పులుసు మరిగేటప్పుడు. కానీ ఇంత పెద్ద సొన కదా, పులుసు మరిగేటప్పుడు తెలిపోయినప్పుడు చిన్న చిన్నగా గుడ్లు కింద ఇరిగిపోయి కూర అంతా పాడైపోద్ది. ఇంకెందుకు అని చెప్పేసి నేనైతే ఇంకా అది వేయడం మానేసి మూట కట్టి మా అమ్మగారు ఇంతకుముందు మేము మా ఊళ్ళో ఉన్నప్పుడు అలాగే మా అమ్మగారు వంటలు చేసినప్పుడు చేపల పులుసు మాత్రం ఇలా వైట్ అయితే మా దగ్గర వైట్ క్లాత్ లేదు, వైట్ అయితే కచ్చిపు కానీ ఎందుకంటే మా అమ్మగారు సన్నది దాంట్లో మూట కట్టి పులుసులు అయితే వేసేసేవారనమాట. లేదంటే ఫ్రై చేసుకోవచ్చు. నాకు అయితే ఫ్రై చేసిన ఇంకా నాకు ఓపిక కూడా లేదు. ఇంకా ఆ రోజైతే ఇంకా ఫ్రై చేయాలని నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పేసి ఇంకా నేనైతే చేపల పులుసు ఇలా మూట కట్టేసేద్దాం, పులుసు దానికి బాగా పడి టేస్ట్ బాగుంటుంది కదా అని చెప్పేసి నేనైతే ఇటుపక్క చేపలు క్లీన్ చేసుకుని కొంచెం కొంచెం పులుసు ఉంటుంది కదా, వాళ్ళైతే మొత్తం అయితే శుభ్రం చేయరు. నేనైతే మొత్తానికైతే కొంచెం అయితే ఇలాగ చేపలు అదే అల్లం పేస్ట్ అన్నీ వేసుకుని వేపేసుకున్న తర్వాత అయితే కనుకండి ఇంకా నేను మా మ్యాక్సిమం మన చేపలు అందులో వేపితే కనుక ఇరిగిపోతాయి, మొత్తం ముక్కలు ఇరిగిపోతాయి అని చెప్పేసి నేను ఏం చేసానంటే కారాలు పసుపు ఉప్పు కారాలు అన్నీ వేసుకొని అవి అయితే కొంచెం వాటర్ అదే మగ్గిపోయాక బాగా మగ్గిపోయాక అయితే దాంట్లో అయితే వాటర్ వేసేసాను అనమాట. వాటర్ వేస్తే కొంచెం బాగా తెలినప్పుడు అయితే చేపల ముక్కలు వేస్తాను. ఇంకా దాంట్లోనే ఇంకా ఉలుపు అవి బాగా మగ్గిపోయాక దాంట్లో కొంచెం పులుసు వేసుకుంటాను అనమాట అండి. పులుసు వేస్తే మగ్గిన తర్వాత నేనైతే ఇంకా జీరా పౌడర్, ధనియాల పౌడర్ అయితే వేస్తాను. పౌడర్ వేయలేదు ఈసారి అయితే నేను మిక్సీ కొట్టి వేసానండి. తర్వాత అయితే ఇంక ఇది కూడా సొన ఉంది కదా, సొన కూడా తీసుకొచ్చారు కదా, దాన్ని అయితే శుభ్రంగా క్లీన్ చేసేసి అది మనం దానికి గట్టిగా బాగా బాగా గట్టిగా నలిపామనుకోండి బాగా మెత్త మెత్తగా అయిపోతాయి. అందుకే దానివల్ల కొంచెం స్లోగా స్మూత్గా కడగాలన్నమాట. అలా కడిగేసి అదొక మూట కట్టనమాట అండి. ఇదిగో అల్లం ఇక్కడైతే నేను ధనియాల పౌడర్, జీలకర్ర పౌడరు, ధనియాల జీలకర్ర అయితే మిక్సీ కొట్టి వేస్తున్నానండి. ఎందుకంటే అది పౌడర్ వాడతాం కానీ నాకు ఈ చేపల పులుసులో పెద్ద ఇష్టం ఉండదు పౌడర్ వేయడం అయితే. అందుకే పౌడర్ వాడకంటే ఇలాగైతే నేను ఇలాగ అప్పుడప్పుడు ఫ్రెష్గా నూరుకుని వేస్తాను చేపల పులుసులో కానీ, ఒకసారి అనిపిస్తే చికెన్లో గట్రా వేస్తుంటానండి. మనకి ఫ్రెష్గా ఉంటే కూర కూడా చాలా అదే పులుసు అన్నా కూర అన్నా చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఇంకా కంగారు కంగారుగా ఉన్నప్పుడు మట్టుకు నేను అలా ధనియాల పౌడరు ఇలాగ పౌడర్లు వాడుతానమాట అండి. ఇక్కడైతే మా ఇంకా చిన్న దుప్పటి కొట్టుంటే ఆ గుడ్డకైతే నేను కడుతున్నాను. మా అమ్మగారు అయితే దాన్ని చెప్పాను కదా, దానికైతే ఇలాగా దీన్ని అయితే మూట కట్టేవారు. కాకపోతే తెలుపుది కచ్చిపుంటే దాంట్లో కట్టేవారండి. ఎంత వెతికాను కానీ దొరకలేదు. సర్లే అని చెప్పేసి ఇంక నేను ఈ క్లాత్లో కట్టేసాను అనమాట. మూట కట్టి కదా కొంచెం ఇది ఎక్కువ దలసరిగా ఉంది, ఇంత దలసరిగా ఉండకూడదు, కొంచెం పలసగా ఉండాలన్నమాట. పలసగా ఉందాక లోపల బాగా పడుతుంది ఇంకా అయితే కనుకండి. ఇంకా నాకైతే పలసగా క్లాత్ ఎత్తుకొని చాలాసేపు అయితే ఏది దొరకలేదు. సర్లే అని చెప్పి దుప్పటి మొక్క అయితే కట్టేసి చేశానండి. కానీ పులుసు బాగా పట్టి టేస్ట్గా ఉంటుందండి. మీరు ఎవరైనా ఇలా ఎప్పుడైనా ట్రై చేశారు లేదో కామెంట్ సెక్షన్లో చెప్పండి. కానీ చాలా మట్టుగా అయితే ఇంత ఉంది కాబట్టి ఇది చిన్న ముక్క చిన్న ముద్ద అయితే వేసుకొచ్చి ఇంత ఉన్నందుకు ఫ్రై చేసుకొచ్చండి. అల్లం పేస్ట్ అన్ని కాదు, నాకు టైం లేక అయితే వేయలేదండి నేను. అలా ఇది శుభ్రం చాలా బాగుంటుంది, ఈ ఫ్రై కూడా బాగుంటుందండి తినడానికైతే. కానీ మా చేపలు పెద్ద మంచిది, హెల్త్కి చాలా మంచిది. కానండి చేపలు పెద్ద ఎక్కువ తినమండి మేము. ఎక్కువ అంత ఇది నీళ్ళు ఎక్కువ నీసుకం పిల్లి అంత వస్తుందని చెప్పేసి నాకు చేయబుద్ధి కాదు చేపలు అయితే కనుకండి. మా అమ్మగారు మేము ఊర్లో ఉన్నప్పుడు ఎక్కువ చేపలు వండుకునే వాళ్ళు తక్కువ, అతను చికెన్ అవి మటన్ కూడా తక్కువండి. కానీ ఇక్కడైతే ఇప్పుడు ఎక్కువ చికెన్ మటన్ తింటాను, ఈజీగా అయిపోద్ది కదా, తెచ్చిన వెంటనే వండేసుకోవచ్చు కదా అని. ఇదైతే కొంచెం ఎంత వాళ్ళు క్లీన్ చేసినా కొంచెం అన్నా మనం క్లీన్ చేయవలసిన అవసరం ఉంటుంది. కొంచెం కొంచెం అన్నా అందరూ పులుసులు ఉండిపోతాయి కదా, అవి క్లీన్ చేయాలి. ఇది కొంచెం పనే కదా అని చెప్పేసి మళ్ళీ నాకు చాలాసార్లు కడగాలి, ఉప్పు పెట్టి గట్ట అన్నీ క్లీన్ చేయాలండి ఇవి. లేదంటే మన ఉప్పు పెట్టి కడిగినప్పుడు చూసి ఎప్పుడన్నా నల్ల నల్లగా వస్తుంటుంది, అంతా శుభ్రం చేయకపోతే టేస్ట్ పెద్ద బాగోదు. అందుకే దీనికి వర్క్ ఎక్కువ కాబట్టి నేను ఎక్కువ తేనండి. ఆ మూట అందులో మునిగిపోయేదాకా పులుసు వేయనండి. పులుసు వేసి దాంట్లో పులుసు పోతుందన్నమాట, టేస్ట్ కోసం దానికి బాగా పట్టాలి కదని చెప్పేసి. ఇది లైఫ్ పీస్ మాట నేను తెచ్చుకున్నది. టేస్ట్ అయితే బాగుంది, మా టేస్ట్ అయితే చాలా బాగుందండి. పులుసు కరెక్ట్గా సరిపోయింది. చింతపండు పులుసు ఎక్కువ వేస్తేనే చింతపండు మనకి ఈ చేప పులుసు టేస్ట్ బాగుంటుంది, పుల్ల పుల్లగా ముక్కకు బాగా పట్టి. కాకపోతే మాకు వంట ఆ రోజు 1:30 2 అయిపోతుంది అప్పటికే.
ఇలా వంట అవుతుంది రెండు దగ్గర పడుతుంది. ఇంకా పులుసు ఆపి ఆపకని అయితే కనుకండి పొయ్యి మీద ఉంది నేను స్నానం చేయడానికి వెళ్ళాను అనమాట. ఈ వంట అంతా అయ్యాక స్నానం చేస్తాను ఎప్పుడు నీసు వండినప్పుడు అయితే. ఎందుకంటే మన మార్నింగ్ అయితే సోమవారం గట్ట అయితే మార్నింగ్ చేస్తాను పూజ చేయాలి కాబట్టి. ఇంకా అది సండే కాబట్టి పూజ ఏమి ఉండదు చేయను కాబట్టి ఇంకా ఆ రోజు లేట్గా లేస్తాను. పైగా ఊరు నుంచి వచ్చాము. ఇంకా నాకు చాలా హెడేక్ ఉందండి. నేనైతే ఆయిల్ కూడా పెట్టుకున్నానండి. చాలా తలపొడుగు ఉందన్నమాట ప్రయాణం చేసి రావడం వల్ల అయితే కనుకండి. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంకా నేను ఇంకా అదే ఇంకా స్నానం చేయడానికి అయితే వెళ్ళాలి. అందుకని ఇంకా కూర అయితే ఇంకా నిమిషాల్లో ఆపేస్తాం కనుక నేను స్నానం ఎప్పుడైనా వంట చేసేసి చేస్తాను అన్నమాట. సండే అయితే కనుకండి. సండే ఎలాగ నీసు గట్ట ఖచ్చితంగా వండుతాము అప్పుడప్పుడు మాట. ఏదైనా పండగ రోజులు మట్టుగా సండే పూట అయితే మేము వండుకోమండి. ఇంకా సండే ఇంక ఎలాగ ఎండాకాలం ఫుల్గా ఉంది, బాగా ఎండాకాలం కాబట్టి మే నెల కాబట్టి ఇంకేం చేస్తాం, ఇంకా స్నానం చేయవలసింది తప్పక. వంట చేసిన తర్వాత ముందు చేసినా కానీ వంట చేసిన తర్వాత మళ్ళీ చేయవలసిన స్నానం అయితే కనుక అంత చెమటలు పడతాయి వంటగది ఎండాకాలం వంటగదిలో ఉంటే కనుకండి. చూసారా మూట ఎంత ఉందో, పుల్లు బాగానే అంత అదే ఉడికిపోయిందండి. అది వేడి వేడిగా ఉంది మరి పులుసు అయితే కనుకండి. ఇలాగైతే నేను ఒక దాంట్లో వేసుకొని ఇప్పుదామని చెప్పేసి ఇంకా తీస్తున్నాను. చాలా సొన అయితే వచ్చిందండి. ఇంత సొన వచ్చినా కానీ మన చేప వేస్ట్ అయిపోద్ది, ఎందుకంటే పొట్ట పెద్దది ఉంటుంది, దానివల్ల అయితే ముక్కలు తక్కువ అవుతాయి. మనకి ఎప్పుడు సొన లేని చేప తీసుకుంటే ఎక్కువ చేప ముక్కలు అయితే వస్తాయి. ఇలాగా సొన ఎక్కువ తీసుకుంటే చేప తక్కువ వస్తుంది. ఇదే అర కేజీ దాకా ఉంది మనకైతే. ఇంకా చేప అయితే మన కేజీలో తీసుకున్నా అందులో హాఫ్ కిలో పోద్ది, ఇది 1 కిలో అయితే మనకి వస్తుందండి అంతే చేప అయితే కనుక. అందుకే మనం ఎప్పుడు తీసుకున్న చేప ఎక్కువ తీసుకోవాలంటే కనుక మన సొన ముక్క ఇది సొన లేకుండా తీసుకుంటే చేప ముక్కలు ఎక్కువ వస్తాయి అన్నమాట. ఏదో సొన కొంచెం ఉంటే పర్లేదు కానీ మరి ఇంత ఎక్కువ అయితే ఉండకూడదు. దలసరిగా ఉండడం వల్ల అయితే కొంచెం పులుసు తక్కువగా పట్టింది కానీ టేస్ట్ అయితే బాగానే ఉందండి. కాకపోతే ఎప్పుడు తీసుకున్నా మనం నాకైతే పెద్ద ఇష్టం ఉండదు సొన ఎక్కువ అనవసరమే కదా, చేప ముక్కలు అయితే తింటాం కానీ సొన ఎక్కువ అనవసరమే కదా. నాకైతే అంటే మా ఆయనగారు ఇంకా నేను చూసుకోలేదన్నారు, సొన ఎక్కువ ఉందని చూసుకోలేదన్నారు. అంటే తెలుసుకోవాలంటే సొన పెద్ద పొట్ట ఉంటుంది, సొనగా ఉంటే కనుక వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారు సొన ఉందో లేనిది ఇమ్మంటేనే తీసుకుంటే మంచిది. సొన ఉంటే కనుక సొనే ఒక అర కేజీ పోయిందనుకోండి వేస్ట్ కదా చేప ముక్కలు, ఇంక పులుసు పడదు కదని చెప్పేసి పులుసు అయితే బాగా పట్టలేదు కదని చెప్పేసి పులుసులు అయితే ముక్కల కింద కోసేసి వేస్తానండి. టేస్ట్ అయితే బాగుంది కానీ కాకపోతే చేప సొన ఎక్కువ తినలేము. ఫ్రై అయితే బాగుంటుందేమో కానీ నేను ఎప్పుడు చేపల పులుసులు వేసిందే తిన్నాను అనమాట ఇలా సొన అయితే కనుకండి. మీరు ఎప్పుడైనా ఇలాగా సొనలు తిన్నారు లేదా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మా అమ్మగారు చేపలు కట్టి ఉండేటప్పుడు అయితే కనుకండి సొన అయితే కోసేవారు కానీ సొన అయితే చిన్న చిన్న ముద్దలేం కాదు, చిన్న చిన్న ఒక గుప్పు ఇంత ముద్దలో ఇప్పుడు ఒక పీస్ ఉంది కదా అంత ముద్దే ఉంటే కనుకండి ఆ ముద్ద అయితే మా అమ్మగారు అలాగా క్లాత్ కట్టి వేసేవారు అన్నమాట. అప్పుడులో కొంచెమే కాబట్టి పర్లేదు తినాలనిపించేది, కానీ ఇంత ఎక్కువ ఉండటం కూడా సొన అసలు తినలేము కదా, చాలా ఎక్కువ అయితే వచ్చింది. ఫ్రై చేసుకున్న బాగుంది కానీ నాకు ఆ రోజు అయితే ప్రయాణం చేస్తే ముందు రోజు చేయడం వల్ల అయితే నాకు అసలు ఇలాగ సొన ప్రత్యేకించి ఫ్రై చేయబుద్ధి కాలేదు. టేస్ట్ చాలా బాగుందండి, తింటున్నాను అనమాట నేను. తర్వాత వచ్చేసి ఇంకా నేను ఒక సొన ముక్క ఒక చేప ముక్క వేసుకుని తినేసాము. మా ఆయనగారు ఒకటి అలాగే తినేసామంట, మా అబ్బాయి ఒకటి అలా తిన్నామాట. ఆ రోజు మధ్యాహ్నం అయితే మా అబ్బాయి భోంచేది జ్వరం వచ్చింది కదా అందుకోసమని ఇంక ఈవినింగ్ అయితే తింటానని వేసి పెట్టాను. కొంచెం అయితే చేప ముక్క వేసి పెట్టానండి మా అమ్మాయితో పాటు. ఓకే నేను బాయ్ బాయ్. నేను పెట్టి విష్ణుతో లైక్ ఇవ్వండి. సాయంత్రం బాయ్.